ఇవాళ అనేక సంవత్సరాల తర్వాత ఇది గ్రామ పంచాయతీ ఏర్పడడం, ఆ గ్రామ పంచాయతీ బిల్డింగ్ కూడా కొత్తగా నూతన భవనం ఏర్పడంతోనే అనేక చిక్కులు వచ్చినాయి. ఎందుకంటే ఇది నాలుగు గూడాల సముదాయం కాబట్టి ఎక్కడ ఏర్పాటు చేయాలన్న కాడ కూడా దీని అంశంలో అందరికీ సంతరు ఉంటుంది అన్నటువంటి అభిప్రాయంతో ఇక్కడ నూతన గ్రామ పంచాయతీ బిల్డింగ్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సరే, ఇవాళ ఈ గ్రామానికి మరి ముఖ్యంగా అనేక సంవత్సరాలుగా రోడ్డు సౌకర్యం లేనటువంటి గ్రామం. ఒకనాడు ఇక్కడ మరి ఈ రోడ్డు కానీ అక్కడ ఉన్నటువంటి దాని అనేక అంశాల మీద గతంలో ఉన్న శాసనసభ్యులు కొద్ది మేరకే మరి ఆనాడు నల్లగొండ పార్లమెంట్ సభ్యులుగా ఉన్న ధర్మభూషణ్ గారు, మరి ఉద్దిన్ నారాయణరావు గారు, అంతకుముందు కొంత గోవర్ధన్ రెడ్డి గారు మరి కొంత రోడ్ల సౌకర్యం అయినా మరి సరైన నిధులు లేకపోవడంతో మన గ్రామానికి ఈ రోడ్లు అనేది ప్రధాన సమస్యతో ఉన్నది. సరే, దాంతోపాటు రాజకీయాలతోనే అలా ఆయన ఉన్నటువంటి 30-40 ఏళ్ళ నాడు ఉన్నటువంటి పరిస్థితుల ప్రభావంతో గ్రామాల ఐక్యత లేకపోవడం, అనేక రాజకీయ పక్షాలుగా మరి ఉండడం మూలంగా ఈ గ్రామం ఒక ఫ్యాక్షన్ అనేక రకాలుగా ఇబ్బందులకు గురయ్యి ఈ గ్రామం అంతా అల్లకల్లోలమైనటువంటి ఈ గ్రామం ఇది. అందువల్ల ఇప్పుడిప్పుడే గ్రామం అనేక రకాలుగా గుణపాఠాలతోని అనుభవాలతోని గ్రామం అభివృద్ధి కావడానికి అవకాశం ఉంది. మరి ఇవాళ ఈ గ్రామానికి అనేక రోడ్ల సౌకర్యం లేకపోవడంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతా ఉంది. మరి గౌరవ శాసనసభ్యులు మరి ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మరి వారు ఇక్కడ పలివల రోడ్డుకి వెళ్ళి మన కమ్మగూడెం వరకు బీటీ రోడ్డు, అదేవిధంగా వాగు మీద బ్రిడ్జి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సరే, దాని మంజూరు బీటీ కూడా అయింది. సరే, గౌరవ శాసనసభ్యులు ఈ రోడ్డు ప్రత్యేకంగా మరి శాంక్షన్ కూడా చేయడం జరిగింది, టెండర్ కూడా పిలవడం జరిగింది. సరే, ఇంకొకటి ఏంటంటే మదనాపురం కాలనీ మీదుగా బీటీ రోడ్డు మంజూరైతే కొద్దిగా జనానికంతా మునుగోడు దగ్గరకు ఉంటుంది కాబట్టి ఆ బీటీ రోడ్డు కూడా మంజూరు చేయడానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడైనా ఒక రోడ్డు వేసేటప్పుడు ఒకరిద్దరు వ్యక్తులు ఎవరో ఒకరు గ్రామంలో మన విషయాల ఈ గ్రామంలో కూడా ఎక్కడైనా సరే గ్రామంలో రోడ్డు వేసేటప్పుడు ఒకరిద్దరు వ్యతిరేకంగా ఉంటారు. అంత మాత్రాన అధికారులు బెదిరిపోదు. దిగారు పాపం ఎప్పుడు ఇబ్బంది పడదు, ఏదో అంశంలో ఇబ్బంది పడదు, ఒకరిద్దరు ఉంటారు. ఈ గ్రామం రోడ్డు వేసినాడు అడ్డం పడుకుంటే కూడా వేయడం జరిగింది, ఇంకొక రోడ్డు వేసినప్పుడు కూడా ఇబ్బంది పడితే కూడా వేయడం జరిగింది. రోడ్డు అనేది అభివృద్ధి అనేది అవసరం కాబట్టి గతంలో ఉన్న ప్రజలు వేరు, ఇవాళ అందరికీ చైతన్యం వచ్చింది. రోడ్లు వేస్తేనే అభివృద్ధి అనేది ఆకాంక్షతో ఉన్నది కనుక ఈ గ్రామ పంచాయతీకి వెళ్ళి మదనాపురం వరకు కూడా బీటీ రోడ్డు ద్వారా పోతే మన మునుగోడుకు దగ్గరకు ఉంటుంది. అదేవిధంగా మన ప్రాంతానికి ఇక్కడ ఈ చెరువు పెద్ద చెరువు ఇది, ఎందుకంటే వాగు రాగానే మనకే ఫస్ట్ మొదటి నీళ్ళు వస్తాయి కాబట్టి దీనికి షట్టర్లు కూడా వేస్తే మనకి ఎప్పుడు నీళ్లు ఈ చెరువు ఎప్పుడు కూడా నీళ్లుండి దీని తర్వాత దక్కలవారి కూడా దీని తర్వాత మన మునుగోడుకు నీళ్లు పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ చెరువును కూడా మనం రక్షించుకోవాలి. అదేవిధంగా వాగు కూడా, ఎందుకంటే నేను అనుకుంటా మన విలేజ్ సరే రోడ్డు లేకపోవచ్చు కానీ నేను చాలా సంతోషపడేది చిన్నప్పుడు. ఒకవైపు వాగు, ఒకవైపు చెరువు, మరి బ్రహ్మాండమైనటువంటి గ్రామానికి ప్రకృతి వనరులు. చెరువు అనేది కూడా, చెరువు వాగు అనేది చాలా ఇంపార్టెంట్. మనకి ఎప్పుడు పెద్ద ఎత్తున వాగు వస్తుంది కాబట్టి ఆ వాగును కూడా మనం రక్షించుకోవాలి. గతం ఇక్కడ మేమంతా కూడా వాగుల ఇసుక పోకుండా గత 15-20 సంవత్సరాలుగా అనేక సంవత్సరాలుగా మనం ఇసుకను కూడా అడ్డుకున్న చరిత్ర ఉంది. సరే, అందువల్ల మరి ఇవాళ మన రాజగోపాల్ ఎమ్మెల్యే గారు కూడా, రాజగోపాల్ రెడ్డి గారు, మరి నిజంగా నేను మన ఎన్నికలప్పుడు చూసిన, ఒకనాడు మనం 20 ఏళ్ళ నాడే గ్రామంలో ఏది దాన్ని మన సారబత్తీలు పెడితే పెద్ద ఎత్తున మనం ఉద్యమించాం. నాకు ఎన్నికలప్పుడు నిజంగా ఎన్నికలప్పుడు ఎవరు చెప్పరు, కానీ ధైర్యంగా చెప్పిండు, సారా ఈ బెల్ట్ షాపులన్నీ నేను నిరోధిస్తా, బెల్ట్ షాపులు ఒక్క ఓటు వేయకుండా నాకేం లేదు అంటే మామూలు విషయం కాదు.
సపోర్ట్ కొట్టుర్రి.
కాంగ్రెస్ పార్టీ అంటేనే ఒక రకంగా చెప్పాలంటే తాగుడు పైసలు ఇచ్చేటువంటి పార్టీ. కానీ రాజగోపాల్ రెడ్డి మాత్రం నేను తాగుడు వ్యతిరేకం సత్యం, నాకు ఓటు వేయకుండా ఏం లేదని గంటా పదంగా చెప్పేది. అందువల్ల వారు చూస్తే నాకు కాంగ్రెస్ పార్టీ అనుకోడు. నిజంగా నేను కాంగ్రెస్ పార్టీకి బద్ద వ్యతిరేకంగా నిలబడ్డాను, అనేక వైవిధ్యాలతో ఉన్నోళ్ళం. కానీ రాజగోపాల్ చూస్తే 2018కి వెళ్ళి మేమిద్దరం కాంగ్రెస్ కమ్యూనిస్టు అనుకో. అందువల్ల వారు కూడా నిత్యం ప్రజల పక్షంగా ఏ పార్టీ అయినా కానీ జనం న్యాయబద్ధంగా నిలబడాలి, జనం కోసం పనిచేయాలి. మరి నిజంగా వారు, నేను ఇప్పుడే ఎమ్మెల్యే గారి కోసం పోయినా, ఒకటి రోడ్లకు ప్రత్యేకంగా పెట్టడం, విద్యుత్కు సంబంధించిన అధికారులు పెట్టడం, అదేవిధంగా మనకు ఇరిగేషన్ పెట్టడం, నిజంగా ఏ ఎమ్మెల్యే కూడా అంత దూరదృష్టి ఉండదు. కాబట్టి ఒక మంచి ఈ నియోజకవర్గానికి మరి డెవలప్ చేయడంలో మనం ఏదైతే కమ్యూనిస్ట్ పార్టీగా మేము ఆనాడు ఈ గ్రామాల అభివృద్ధి, మా గ్రామానికి కరెంటు కూడా లేదు. మొదట నేను చదువుకుంటప్పుడు ఈ విలేజ్ కరెంట్ లేదు. అన్ని గ్రామాల కరెంటు ఉంటే మా గ్రామాల్లో లేకపోతే చాలా బాధపడేది. అప్పుడు నేనే 18 పోళ్ళు ఉజ్జనారాయణరావుతోని ఆనాడు ఈ గ్రామానికి కరెంటు తీసుకురావడం జరిగింది. ఆనాడు మన ఊరికి కరెంట్ లేదు. నేను చదువుకున్న దశలో చిన్న బడి, నేను 3వ తరగతికే చిగడమాడికి పోయి, చిగడమాడికి వెళ్ళి మునుగోడు పోయి, మునుగోడుకి వెళ్ళి ఉరుమడ్లకు పోయి, ఉరుమడ్లకి వెళ్ళి పరలకు వచ్చిన. అంటే ఒక 4-5 స్కూల్ తిరిగే చిన్నప్పుడే. అంటే ఈ ఊళ్ళో బడి కూడా లేదు. అందువల్ల ఇవన్నీ కూడా చాలా ఇబ్బంది అయినటువంటి గ్రామం. కాబట్టి మనమంతా కూడా సరే రాజకీయాల వల్ల కొంత ఒక 20-30 సంవత్సరాలు ఈ గ్రామం ఫ్యాక్షన్ విలేజ్గా అనేక రకాలుగా మేము డెవలప్ అయ్యే వరకే ఘర్షణలతో ముడిపడ్డ ఊరు. సరే, అయినా కూడా అభివృద్ధి విషయంలో అది చేయడం జరిగింది. సరే, ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులు అందరం కూడా కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్ట్ పార్టీగా కలిసి మరి మనం శాసనసభ 2018లో కలిసి పనిచేసినాం. సరే, వారే సర్పంచ్ ఎన్నికల న్యాయబద్ధంగా మనకు సపోర్ట్ చేయాలి, కానీ అయినా నేను ఏం బాధపడలేదు. వారు చెప్పారు, అయినా నేను వారికి ఎప్పుడు కూడా ఒక సరే అనుకున్నాం, పోటీ చేస్తున్నాం. సరే, అయినా కూడా మేము కలిసే ప్రయాణం సాగించినాం. సరే, ఇప్పటికి కూడా కలిసే ప్రయాణం చేస్తాం. అందువల్ల కమ్యూనిస్ట్ కానీ కాంగ్రెస్ పార్టీ కూడా గతంలో మాదిరిగా కలిసి మరి కాకుండా ఇప్పుడు ఒక మంచి వారు మంచి ఉత్సాహవంతులు, మంచి డెవలప్మెంట్ వారిని ఆలోచించుకొని ఈ రాష్ట్రంలో ఏ అధికారి కాడికి పోయినా ఎవరు ఏ మంత్రి లేకపోయినా రాజగోపాల్ రెడ్డి గారితో పనులైతే వారు తీసుకొని పోతే ఎటువంటి డెవలప్మెంట్ కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల మన గ్రామాలు అభివృద్ధి చేసుకుందాం, మరి ఇలా మంచి ఐక్యతోని ముందుకు సాగుదాం. అందువల్ల ఇక్కడ కాంపౌండాలు కానీ లేకపోతే నీటిపారుదల మనకు మన ప్రాంతానికి అనేక సంవత్సరాలుగా మనం డిండి ఎత్తిపోతల పథకం కోసం ఈ కృష్ణా జలాలు కావాలి, ఫ్లోరైడ్ పీడిత ప్రాంతం అనేక సంవత్సరాలుగా చేస్తా ఉన్నాం. ఈ గవర్నమెంట్ గత ప్రభుత్వంలో కనీసం టెండర్ విలువలే, ఆ ప్రాజెక్టు నీళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తాయో లేదు. మరి ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మరి ఎదురులకెళ్ళి నీళ్లు తీసుకురావడానికి 1800 కోట్లతో టెండర్ అయింది. వారు ప్రత్యేకంగా కూడా శ్రద్ధ పెట్టడం జరిగింది. అందువల్ల భవిష్యత్తులో మనకు సాగునీటి ప్రాజెక్టు వస్తే మన ప్రాంతం అంతా కూడా బంగారం లాంటి భూములు పండేటువంటి ప్రాంతం. హైదరాబాద్ కు దగ్గర ఉన్నాం. ఇలా రోడ్లు కూడా బాగా డెవలప్ అయితే రేపు ఈ గుడిమల్కాపురంకి వెళ్ళి మన రోడ్డు డబుల్ రోడ్డు వస్తే నిజంగా ఎంత అంటే ఒక గంట సేపట్లో హైదరాబాద్ లో ఉంటాం. అందువల్ల మన ప్రాంతానికి మరి ఇలా ట్రిపుల్ ఆర్ కూడా మనకు ఔటర్ రింగ్ రోడ్డు కూడా చౌటుప్పల మీదకి వెళ్ళి వస్తా ఉంది. రేపు భవిష్యత్తులో మన ప్రాంతం అంతా కూడా బంగారం లాంటి భూములు పెద్ద ఎత్తున ధనికమైనటువంటి ప్రాంతంలో మంచి వాతావరణంతో ముందుకు పోదాం. సాగునీటి ప్రాజెక్టుల విషయంలో కానీ ఏ ఒక్క అంశంలో కానీ మన ప్రాంతానికి కావాలి. సరే, కొంతమందికి ఇవాళ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు కొంతమంది బహుశా 10-15 వచ్చినట్టున్నాయి, 7 వచ్చినాయి. సరే, అందరు కూడా పేదోళ్ళే, దానికి ఏం సందేహం లేదు. ఇంకా చాలా మంది పాపం గుడిసెలు వేసుకున్నారు. దండిగా పెంటయ్య అని బహుశా ఇక్కడ ఉండడో లేడో, పాపం గుడిసే ఉంది ఇక్కడ, పాపం ఆయనకు పెట్టలేదు. దండిగా పెంటయ్య పాపం గుడిసే ఉంది, మొత్తం గుడిసే, ఇంకా అంతకంటే పేదోడు ఎవరు లేరు. అయినా పాపం పెట్టలే. అధికారులు ఎట్లా అంటే నిజంగా నేను చాలా బాధపడ్డా. ఎందుకంటే ఎవరైతే పేదోళ్ళు ఉందో వాళ్ళకి మొదట రావాలి. పాపం అటువంటి వాళ్ళకు ఎకరం భూమి లేదు, గుడిసె వేసుకొని జీవిస్తారు. అది ఏ రాజకీయ పార్టీ, ఎమ్మెల్యే గారు కూడా అధికారులకు నిక్కచ్చిగా చెప్పిండు, అది ఏ రాజకీయ పార్టీ అయినా కానీ పేదోళ్ళకు కావాలి, వాళ్ళకు ఏ పథకమైనా పేదవాళ్ళకు అందే విధంగా ఉండాలనే అభిప్రాయం చెప్తే కొంత అవకతవకలు జరిగినాయి. సరే, అయినా కూడా సరే మేము కొంత పేదవాళ్ళకు కోసం మాట్లాడే సందర్భం చెప్పడం జరిగింది. అందువల్ల మరి ఇక్కడ మేము కూడా అనేక సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో కమ్యూనిస్టు ఉద్యమంగా మరి అనేక రకాలుగా అనేక ఇబ్బందులు వచ్చినా, ఆటుపోట్లు వచ్చినా, అనేక రకాలుగా అనేక రకాల ఇబ్బందులు వచ్చినా కూడా తట్టుకొని మరి కమ్యూనిస్టు పార్టీగా నిలబడి పార్టీగా నిలబడతా ఉన్నాం. సరే, వారి సహకారంతోనే మరి కమ్యూనిస్ట్ పార్టీ కాంగ్రెస్ తోనే మరి వారు శాసనసభ్యులుగా, నేను మొన్ననే 4 నెలల క్రితం శాసన మండలి సభ్యులుగా ఈ చిన్న గ్రామంకి వెళ్ళి, ఎందుకంటే ఒక ఇలా వందల కోట్లు ఎప్పుడు ఎమ్మెల్యే గారు అంటుంటాడు, నేను 70-80 కోట్లతో ఎమ్మెల్యే అయిన సత్యం, నువ్వు ఒక్క రూపాయి లేకుండా ఎమ్మెల్సీ అయినావంటే ఇవాళ, ఎందుకంటే ఇవాళ మనం చూస్తా ఉన్నాం ఒక శాసన శాసనసభ శాసన మండలి అంటేనే కోట్లతో ముడిపడి ఉన్నటువంటి ఆ దశ ఇది. అందువల్ల వారు కూడా కాంగ్రెస్ పార్టీ మరి రాజగోపాల్ రెడ్డి గారు మరి ప్రత్యేకంగా నిజంగా పరితపించేది. నేనన్నా మరి అది రాని రాకపోని అనుకున్నా కానీ వారు రోజు 2 సార్లు ఫోన్ చేసేవాళ్ళు, సత్యం వస్తుందా ఎమ్మెల్సీ ఏమైతుందని. మరి వారు నిజంగా ఆ టైంలో మానసికంగా బాగా ధైర్యం ఇచ్చేవాడు. అవసరం అనుకుంటే మీకోసం నేను నిలబడతానేటువంటి మాట మామూలు ధైర్యం కాదు. అందువల్ల వారు మరి వారి సహకారంతో మన నియోజకవర్గం మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకున్నాం. వారి తప్పకుండా మంచి మనసుతోని మరి వారు కూడా మరి ఇంకా ఉన్నత దిశలో ఉండాలని కోరుకుంటూ మంచిగా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి పందులో తీసుకుపోదాం. రాజకీయాలతో నిమిత్తం లేకుండా నీతి నిజాయితీతోని జనానికి సేవ చేసేటువంటి తలంపుతోని ముందుకు పోదాం. మా వైపుకెళ్ళి నేను చెప్తా ఉన్న కమ్యూనిస్ట్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మరి టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఇక్కడ ఒకరే కొంతమంది ఉన్నా కూడా వాళ్ళు కూడా సహకారం ఉంటుంది. కాబట్టి ఎవరు ఉన్నా కూడా న్యాయంగా నీతిగా నిలబడి ఈ గ్రామాభివృద్ధి కోసం పాటుపడదామని. మరి ఈ గ్రామం కూడా నాకు కూడా ఎన్ని చిక్కులు వచ్చినా ఇబ్బందులు వచ్చినా ఈ గ్రామం నిజంగా చిన్న గ్రామం అయినా కూడా కలిసికట్టుగా నిలబడి నాకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించి ఎన్నడూ కూడా ఈ గ్రామంలో వందల మంది ఏ విషయం తీసుకున్నా కూడా నిలబెట్టినటువంటి సందర్భంలో మీ అందరికీ గ్రామానికి, అదేవిధంగా చీకటి మామిడి కూడా మన పక్క గ్రామ పంచాయతీ సైజులు కూడా భవిష్యత్తు వచ్చినట్టు సర్పంచ్, ఆ గ్రామం కూడా ఎప్పుడు వెన్నుదన్నుగా నిలబడదు. ఇటు పక్క కచలాపురం కూడా చిన్న గ్రామం అయినా కూడా గత 20-25 సంవత్సరాలు 30 ఏళ్ల సంధి మరి ఒకటే సర్పంచ్గా పార్టీగా నిలబడతా ఉన్నాం. మరి అక్కడ కూడా ఆ గ్రామం రాగూడెం దక్కలం కూడా ఈ చుట్టుపక్కల పల్లెలన్నీ కూడా మనకు సహాయ సహకారాలు అందించి నిలబెట్టి నన్ను ఇంత వాన్ చేసిన మీ అందరికీ మరి ప్రత్యేకంగా రాజగోపాల్ రెడ్డి గారికి మరి సోదరుడు శ్రీనివాస్ రెడ్డి గారు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూనే ముగిస్తున్నాను.